తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయంలో సోమవారం తెల్లవారుజామున అమ్మవారికి గ గరుడగంగా నదీ జలాలతో అభిషేకం, పంచామృత అభిషేకం, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, నిత్య నైవేద్యాది కైంకర్యాలు సమర్పించిన మీదట అమ్మవారిని వసంత పంచమి పురస్కరించుకొని సరస్వతి మాతగా భక్తులకు దివ్య దర్శనం ఇచ్చేందుకు అలంకరించారు. అమ్మవారు సోమవారం నాడు తెల్లని పట్టు వస్త్రాలు ధరించి చేత వీణ పట్టుకొని దుర్గామాత భక్తుల కోరికలను తీరుస్తుంది. మెదక్ పట్టణంలోని మాతా బోరంచమ్మ దేవాలయంలో ప్రతిష్ఠించిన సరస్వతి మాత ఆలయంలో ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకము, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ గావించి ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి భక్తులు ఓడి బియ్యాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయంలో హోమం కార్యక్రమాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. సోమవారం ఉదయం ప్రారంభమైన ఈ హోమం కార్యక్రమం మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగింది. భక్తుల ఆధ్వర్యంలో ఈ హోమం కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. హోమం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు.
తేజం ఆరోగ్యం దేహి మే అవ్యవాహన నమస్తే గారః పత్యాయ నమస్తే దక్షిణ అగ్నయే నమః ఆవహ నీయాయ యజ్ఞేశాయ నమో నమః. వాసనాత్ వాసురూపస్య వాసితం లోకపంచకం సర్వభూత నివాసోచి వాసుదేవ నమస్కుయాత్. ఓం. నిలబడండి ఇక. మీరు ఇటు రండి. ఆ?
మనం ప్రతిష్ఠ చేసాం. ఇది ప్రతి ఒక్కరి విద్యార్థిగా రూపాయి రూపాయి నాన్నగారు
రెండు వేల పదకొండులో మంజీరా పుష్కరాలు, రెండు వేల ఇరవై రెండులో మంజీరా పుష్కరాలు, ఇరవై మూడులో ప్రతి పన్నెండేళ్లకు ఇది కూడా ఉత్తరవాహిని.
ఇరవై మూడు ఇరవై మూడు
కాశీగంగ ఏ విధంగా ఉత్తరవాహిని, ఇది ఆ విధంగా ఉత్తరవాహిని.
ఒక్క ఫోటో దిగాం.
వెనుక కూర్చోబెట్టుకోవాలి. స్థలం లేదండి, దయచేసి కొద్దిగా సహకరించి
పరమేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీ పురందరాభ్యాం నమః. వృందదేవశిష్టాభ్యాం నమః.
ఒకసారి శ్వాస తీసుకొని వదిలిపెట్టండి. ఓ గుం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్ సవితృవరేణ్యం భర్గో.
మీరు ఈ యొక్క సామాగ్రి భద్రంగా ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సత్యం నామధేయస్య మంజులా నామధేయస్య యశ్వంత్ నామధేయస్య సరస్వతి మాతా కే, సరస్వతి మాతా కే. పంపి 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 పంపి.
వెహికల్స్ అన్ని జాగ్రత్తగా పార్క్ చేసుకోవాలి. మీ పిల్లలు అందరినీ కూడా అపరిచిత
విద్యా మహామాయా భుక్తి ముక్తి ప్రదాయిని దేవాత్రే నమో నమః. సరస్వతి మాతా కే, సరస్వతి మాతా కే, సరస్వతి మాతా కే. అందరి దగ్గరకు వస్తా, తొందరపడకండి. ఓ నువ్వు బస్సు పొడుగు నా బాహుబలి. కొద్దిగా కొద్దిగా అందరి దగ్గరకు వస్తా, కొద్దిగా అందరి దగ్గరకు వస్తా.
అమ్మా దర్శనం చేసుకున్నారు రావాలమ్మా.
అందరు అమ్మా
వరకు దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా
అన్న వెళ్ళండి. ఇచ్చే లోపలికి, ఇచ్చే లోపలికి.
ఇక్కడికి రాని ఎక్కడ అది టైట్ కట్టు.
భక్తాగ్రేసరులకు గమనిక, నేడు శ్రీ సరస్వతి మాత జన్మదినోత్సవ వేడుకల్లో సందర్భంగా మహాజాతర జరపబడుతున్నది. ఇరవై మూడవ వార్షికోత్సవ సందర్భంగా పేరూరు గరుడగంగా మంజీరా తీరమందు వెలిసిన శ్రీ సరస్వతి మాతను దర్శించుటకై అత్యధికంగా ధనముతోని, విద్యతోని, విద్యతోని విద్యాజ్ఞానం ప్రసాదించాలని, ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు పొందాలని, సకల దేవతల ఆశీస్సులు పొందాలని మరి ఈరోజు అన్నదానము, అన్నప్రసాద సేవ, బండ్లు తిరుగుట, శకట భ్రమణోత్సవము, సరస్వతి యజ్ఞము, చిన్నారులకు సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుపబడుతున్నాయి. అత్యధిక అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించి తరిస్తున్నారు. సర్వే జన సుఖినో భవంతు. బ్రహ్మశ్రీ దోర్బల రాజమౌళి శర్మ గారి ఆధ్వర్యంలో ఇరవై మూడవ వార్షికోత్సవం అత్యంత వైభవగణోపేతంగా జరుగుతున్నది. శ్రీ సరస్వతి మాతాకే.